కొత్తగా శారీ నేర్చుకున్న వాళ్ళైనా సరే, అలాగే హెవీ బ్లౌజెస్ ఉంటాయి కదా, అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ గట్టా ఇక్కడ పిన్ పెట్టుకోవడం చాలా కష్టమవుతుంది కదా. ఈ చిన్న టిప్తో మీరు ఈజీగా ఇక్కడ పిన్ అయితే పెట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనం సారీ పళ్ళు సెట్ చేసుకుంటాం కదా, ఆ బ్లౌజ్కి పిన్ పెట్టకముందే ఓన్లీ సారీ పళ్ళుకే పిన్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు సారీ పళ్ళు సెట్ చేసుకున్నాక అప్పుడు పై ప్లీట్ ఉంది కదండి, పై ప్లీట్ పైకి ఎత్తేసి లోపల నుంచి సారీ పిన్ పెట్టుకోకుండా మామూలుగా బయట నుంచి పై పళ్ళు ఎత్తేసి అక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం లోపల నుంచి పిన్ పెట్టాల్సిన అవసరం లేదండి. అలా అయితే మనం ఎవరు అవసరం లేకుండా సారీ పళ్ళు అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను ఈ straightener అయితే మీషోలో అయితే తీసుకున్నా అండి. బిలో త్రీ ట్వంటీకే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నా దగ్గర ఇంతకుముందు straightener అయితే లేదండి, కొత్తగానే తీసుకున్నాను. ఈ straightener అనేది అమ్మాయిలందరి దగ్గర ఉండాలండి. ఎందుకంటే మనం సారీ ప్లీట్స్ ఈ విధంగా పెడితే మనం ఎలా సెట్ చేస్తే అలానే ఉంటున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, మీ ఇన్బాక్స్లో లింక్ అయితే వస్తుంది. కొత్తగా బ్యూటీషియన్ నేర్చుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే దీంతో హెయిర్ కూడా సెట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.